అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. నేను ఎలా చేస్తానని వీడియోలో అయితే చూస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. అందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే వేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు అయితే బాగా ఎర్రగా అయితే వేగాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా తిప్పుతూ ఉండాలి. ఇంకా ఇందులో అయితే మనం అయితే కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి ఇలా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు. చూడండి, ఇంకా ఉల్లిపాయలను అయితే ఎంత బాగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఎగ్స్ అయితే వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కరివేపాకు అయితే వేసాను. ఇంకా కరివేపాకు కూడా వేసాక ఇంకా బాగా తిప్పుకోవాలి. స్మెల్ అయితే చాలా మంచిగా అయితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఉల్లిపాయలు అయితే ఇంకా బాగా అయితే వేగిపోతున్నాయి. ఇంకా ఇందులో అయితే మనం ఎగ్స్ అయితే వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అయితే ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాక ఇంకా మనము ముందుగానే పగలగొట్టుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ముందైతే రెండు అయితే వేసాను, మళ్ళీ రెండు ఎగ్స్ అయితే వేసాను. మనం అన్నానికి సరిపడా ఎగ్స్ అయితే తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఫోర్ ఎగ్స్ అయినా తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఎగ్స్ అన్నీ బాగా ఫ్రై అవ్వనివ్వాలి ఎగ్ మిశ్రమాన్ని. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే ఇంకా ఆయిల్లో ఫ్రై అవుతూ ఉంటాయి. ఇంకా ఇలా తిప్పుతూ ఉంటే ఇంకా పీసెస్ లాగా అయితే కట్ అయిపోతాయి. చూడండి, బాగా అయితే ఆయిల్లో అయితే ఎగ్ మిశ్రమాన్ని అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎంత బాగా ఫ్రై అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అంత టేస్ట్గా అయితే వస్తుంది. చూడండి, ఇంకా ఇలా అయితే తిప్పుకుంటూ ఉండాలి. ఇందులో కొంచెం ఉప్పు, పసుపు అయితే వెయ్యాలి. చూడండి, ముందైతే పసుపు అయితే వేసాను, తర్వాత అయితే ఉప్పు అయితే వేసిన ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఉప్పు పసుపు బాగా కలిసేలా బాగా అయితే తిప్పుకోవాలి. చూడండి, ఇలా అయితే బాగా అయితే కలిసిపోతాయి. అలానే ఎగ్ మిశ్రమం కూడా బాగా అయితే ఫ్రై అయిపోతుంది. ఇంకా బాగా అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తిప్పుతూ ఉంటే మాడిపోకుండా ఫ్రై అవుతుంది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా అంతకన్నా చిన్న ముక్కలు అయితే ఇంకా బాగుండ బాగుండదు మనం రైస్ వేసినప్పుడు. ఇంకా ఇందులో అయితే మసాలా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కొంచెం కారం అయితే వేసుకోవాలి మన టేస్ట్కి తగ్గట్టు. చూడండి, కారం కూడా వేసుకుని ఇలా అయితే తిప్పుకోవాలి. ఇందులో అయితే ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ మసాలా అయితే ఉంటుందండి. మసాలా అయితే వేసేసి ఇంకా బాగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే ఉంటుంది. ఇంకా ఇందులో కొంచెం గరం మసాలా కూడా వేయాలండి. టేస్ట్ అయితే చాలా బాగా అయితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే వస్తుంది. చూడండి, ఇంకా గరం మసాలా, ఫ్రైడ్ రైస్ మసాలా అయితే వేస్తున్నాను. ఇంకా ఈ రెండు మసాలా వేసేసాక బాగా తిప్పేసుకోవాలి. చూడండి, ఇంక ఇలా అయితే ఎగ్స్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఇంకా ఇందులో అయితే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే అన్నాన్ని అయితే ఉడికించుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఈ అన్నాన్ని అయితే ఇంకా ఈ ఎగ్ మిశ్రమంలో అయితే వేసేస్తున్నాను. చూడండి, ఇంకా ఎగ్ మిశ్రమం అంతా ఇంకా ఎగ్ ఇంకా రైస్ అంతా ఎగ్ మిశ్రమంలో బాగా మిక్స్ అయ్యేలాగా అయితే ఇలా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఇలా అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా అయితే వస్తుందండి. ఇంకా మనం ఉప్పు అయితే చూసుకొని అయితే వేసుకోవాలి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.